నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Shyam Prasad గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చనిపోయిన పెద్దలు మన కలలోకి వస్తే అసలు ఏం జరుగుతుంది అంటే, అలా వచ్చినందుకు కొంతమంది భోజనాలు ఇవ్వడం అది ఇది చేస్తుంటారు కదా, అది కరెక్టేనా అసలు?
అమ్మా, చాలా విషయాల్లో కరెక్టే, కానీ ఏదైనా మనకి ఎలాగైతే ఈ దేవుళ్ళు దైవాలు ఉంటాయో అలాగే పితృదేవతలు కూడా ఉంటారు. అంటే మనం చనిపోయినటువంటి పెద్దలు, అంటే తాత ముత్తాతల కాడ నుంచి ఎక్కడ నుంచి వంశం ప్రారంభమైందో వాళ్ళందరికీ కూడా మనం పితృదేవతలుగా ఆరాధిస్తాం. అలాగే పితృదేవతలను కూడా మనం ఈ మహాలయ పక్షాలు వచ్చినప్పుడు, పుష్కరాలు వచ్చినప్పుడు కంపల్సరీగా వాళ్ళని ఒకసారి తలుచుకొని వాళ్ళ యొక్క ఆచార ప్రకారం ఈ పిండ ప్రదానం చేయడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ కళలోకి రావడానికి కారణం ఏంటంటే, సాధారణంగా ఒక కుటుంబం, ఒక వ్యవస్థ ఉంటుంది. సాధారణంగా యజమానికి కొన్ని బాధ్యతలు ఉంటాయి. బాధ్యతలు అంటే ఎలా ఉంటాయి? కంపల్సరిగా స్త్రీకి అంటే అమ్మాయిలు ఉంటే వాళ్ళు కంపల్సరిగా ఫలానా వయసు రాబోతులకు వివాహం చేయాలి. అలాగే అబ్బాయికి అన్నది ఏదో ఒడుగు చేయవలసి ఉంటుంది, కొన్ని కుటుంబాల్లో ఉండదు. అబ్బాయి కూడా ఏదో ఒక దారి చూపించి వాడిని దారిలో పెట్టే బాధ్యత కంపల్సరిగా తండ్రిదే. అంటే పూర్వకాలం అలా ఉండేది ఏడు కాదు అంటే పొలం ఉంటే అప్పచెప్పేవాడు, ఏదో వృత్తి ఉంటే చేతి వృత్తిలో ఉండేవి. ఇప్పుడు అంటే చదివించడం వరకే తల్లిదండ్రులు బాధ్యత తీసుకుంటున్నారు తప్ప తర్వాత ఉద్యోగం అది వాడు చూసుకుంటున్నాడు అనుకో. ఏదైనా వాళ్ళని ఒక నిలబెట్టి ఒక వాడిని అబ్బాయి అయితే వాడిని పెళ్లి చేసి వాడిని ఒక ఇంటి వాడిని చేసేదాకా తండ్రి బాధ్యత ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ యజమాని సరైనటువంటి తన కర్తవ్యాన్ని, మిగతా విషయాలు పెద్దవాళ్ళు పట్టించుకోరు, ఈ పిల్లలు సంబంధించింది ఈ పెద్దలు పెట్టే విషయం, వాళ్ళకి ఇలా కొద్దిగా లేట్ అవుతుంది, ఇంట్లో మంచి జరగడం లేదు అనుకున్నప్పుడు కంపల్సరిగా జాతకుడి కలలో కనబడడం జరుగుతుంటుంది. ఈ కలలో కనబడే సిం సిమ్టమ్ బట్టి, ఆ కనబడే వ్యక్తిని బట్టి మనకి ఆ కర్తవ్యాన్ని గుర్తు చేయడం జరుగుతూ ఉంటుంది. అది సాధారణంగా ఏంటంటే ఈ ముత్తైదుగా ఉన్నటువంటి స్త్రీలు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, అబ్బాయి నువ్వు పెళ్ళి, అమ్మాయికి పెళ్లి చేయవలసిన టైం వచ్చింది, నువ్వు వెంబటనే చేయాలని గుర్తుగా రావడం జరుగుతుంటుంది. అలాగే ఈ వీళ్ళు తండ్రి ఏదో చచ్చిపోయినప్పుడు ఆ తండ్రికి ఎంతసేపు ఉంటే తాతగారికి మనవడి మీద ఉంటుంది, వీడు నువ్వు సరిగ్గా చూడలేదు, వాడిని సరిగ్గా పెట్టడం లేదు అన్నటువంటి విషయం అది ఉంటుంది. సో ఈ విధంగా వాళ్ళు కంపల్సరీ సిమ్టమ్స్ ఇస్తారు. కలలో కనబడే ప్రతి విషయానికి ఏదో ఒక అర్థం ఉంటుంది. ఈ పితృదేవతలు కనబడినప్పుడు మాత్రం ఇది ఉంటుంది.
ఉమ్,
అంటే కొన్ని సందర్భాల్లో మరి ఏదన్నా ఉమ్మడి కుటుంబంలో చాలామంది ఉంటారు, ఎవరికన్నా వారికి అనారోగ్యం ఉంది, ఏదో కొద్దిగా హార్ట్ కంప్లైంట్ ఏదో ఉంది, ఇలా కనపడినప్పుడు అంటే కంపల్సరిగా మేము ఈ ఇతన్ని తీసుకుపోతున్నాం, మాలో కలుపుకుంటున్నాం, నువ్వు కొంత జాగ్రత్త పడాలి అని చెప్పడం కూడా ఇండికేషన్ వస్తూ ఉంటుంది.
ఉమ్, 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 తీసుకొని పోతాం. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విధంగా జరిగినా కూడా చాలామందికి చాలామందికి జరగడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అలాగే అతను అలా కనబడిన రెండు మూడు రోజులకి ఇలాంటి సంఘటనలు జరగడం కూడా జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
అలాగే కొంతమంది కొత్తగా మనం పిల్లలకి అది పెళ్లి చేసినప్పుడు మళ్ళీ మన పూర్వీకులే మళ్ళీ పుడుతుంటారు.
ఉమ్,
అండ్ మనకి ఒకసారి వచ్చినప్పుడు మన ఏదో తాతలో ముత్తాతలు ఎవడో మళ్ళీ ఆ ఆరిజను అంటే ఒక ఆత్మ అన్నది ఏంటంటే జీవి తిరుగుతూ ఉంటుంది.
ఉమ్,
ఇలాగేంటంటే వాళ్ళు ఏ గర్భంలో ప్రవేశించాలని తిరుగుతూ ఉంటారు, అవి ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. అది వాళ్ళకి ఎవరి కడుపులో పుట్టాలో వాళ్ళు నిర్ణయించుకుంటారు.
ఉమ్,
ఇప్పుడు ఈ అమ్మాయి కడుపులో ప్రవేశించాలి అనుకుంటారు అనుకోండి, ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఈ సందర్భం బట్టి ఆ గర్భంలో ప్రవేశించే ముందు కూడా కనబడతారు కల్లో వాళ్ళు, ఈ కుటుంబ పెద్దకు ఎవరికి కనబడితే ఆ టైంలో రెండు మూడు రోజులకు ఇప్పుడు ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ అయినట్టు తెలుస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు అర్థమవుతుంది అన్నమాట, అమ్మో ఇది మళ్ళా మా అమ్మ పడుతుంది, మా నాన్నమ్మ పడుతుంది అని తెలుస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఒక ఇండికేషను. మరి కొంతమందికి ఎలా ఉంటుందంటే ఈ పిల్లలు పుట్టిన తర్వాత ఆ పెద్దలు కనబడిని కొంతమంది డైరెక్ట్గానే చెప్పేస్తారు, నా పేరు నువ్వు పెట్టవలసి ఉంటుందని.
ఉమ్,
కనబడితే అర్థం అదే, ఏదో మనవడు పుట్టాడు, తండ్రి లేడు, కంటి కనబడాడు కల్లో, దాన్ని బట్టే బాబు నాకు ఈ అబ్బాయి పేరు పెట్టాలి అని చెప్పడం అన్నమాట.
ఉమ్, పెట్టేసుకుంటారు పేరు. ఉమ్, ఉమ్,
ఈ విధంగా ఇండికేషన్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఏదైనా ప్రతి సంవత్సరం కూడా ఈ మహాలయ పక్షాలు వచ్చినప్పుడు మన పూర్వీకులందరి పేరుతో ఈ పిండ ప్రదానం చేయడం, తగు విధంగా బ్రాహ్మణులకో ఎవరికో ఈ తగు విధంగా దానం చేయడం, అంటే వారు సరిపోయేలాగా వారు తినే వస్తువులు దానం చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా చేయడం వల్ల సంతృప్తి చెందడం జరుగుతుంటుంది.
ఉమ్,
పితృదేవతలు సంతృప్తి చెందడం వల్ల కూడా సౌభాగ్యాన్ని ధనాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
సో అందువల్ల ఏంటంటే అది కంప సిమ్టమ్గా తీసుకొని దానికి తగిన పరిహారం చేయడం మంచిది.
ఉమ్,
అలాగే కంపల్సరిగా ఈ కాశీయో ఆ పుణ్యక్షేత్రం దర్శించి ఆ గైలోనో మనం మూడు తరాలు చేయవలసి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తల్లి తరపు చేయవలసి ఉంటుంది, తండ్రి తరపు చేయవలసి ఉంటుంది, గురువు తరపు కూడా చేయవలసి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎవరు చేయట్లేదు కానీ ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకి కూడా చాలా బాగా కలిసి వస్తుంది.
ఉమ్,
మనకి ఎలాగైతే ఈ నిజమైన దేవతలు అదృష్టాన్ని ఇస్తారో పితృదేవతలు కూడా అంతకన్నా ఎక్కువ అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఏదైనా మనం నమ్మకం బట్టి ఉంటుంది, మనం ఎంత చేసుకుంటే అంత.
ఉమ్, ఉమ్, ఉమ్. ధన్యవాదాలు.
సరే అమ్మా.